అయినా కూడా మీరు ఏం చెయ్యమండి అంతేకాదు మీరు రాక్షస ప్రభుత్వాన్ని గద్దె ఇప్పుడు ఇది చాలా కృషి అంటాయి మనకి చెప్పట్లేదు నాయకత్వం ఇప్పటికీ ఊరు వాళ్ళు దాదాపు లేదు అంటే ఎలక్షన్ రోజు కూడా ఇప్పుడు మనం పోరాడక పోతే మళ్ళీ ఆ జగన్మోహన్ గారికి అలాగే కోమరెడ్డి గారికి ఇంకో ఛాన్స్ ఇచ్చినట్టు మీరు ఆలోచించాలన్న ఆడబిడ్డలు ఉంది మనము ఒక నిండు ప్రాణానికి ప్రాణం కోసం శక్తి దేవుడు మనకి ఇచ్చాడు ఎవ్వరూ భయపడద్దు ఎవరికి భయపడే అవసరం లేదు మనమేంటి ఆడబిడ్డలము చెంగు కట్టుకొని లంగా మైకెత్తి పిడికి బట్టి ఒక్క చాచి మహమ్మీ ఒక్కటి చేసే ఈ రోజు రోడ్డు మీదకి వచ్చి ఒక కంటే తెప్పి ఎందుకు ఆలోచించండి ఒకసారి ముందుగా ఈ రోజు మేము పార్టీలోకి వస్తున్నాము మళ్ళీ రేపు సాయంత్రం ఎవరో కూడా వస్తాడు వాళ్ళు ఎవరో ఒక మహిళ వస్తుంది లేకపోతే చెందిన లీడర్స్ వస్తారు మీ కాల్లో పట్టుకుంటారు మీ ఇంట్లో కూర్చుంటారు బెదిరిస్తారు దోపిడీలు చేస్తారు సంపాదించాడు ఆయన ఏం చేశారు ఐదు సంవత్సరాలు నరసింహారెడ్డికి మున్సిపాలిటీ అయ్యాలి మున్సిపాలిటీ ఎలక్షన్స్ అవ్వలేదు మున్సిపాలిటీకి వచ్చే నిధులు ఎటుపోతున్నాయి వేల వేల కోట్ల ఎవరి జోబుల్లో పెడుతున్నాయి ఎవరు ఎప్పుడైనా ఆలోచించారా మీరు ఆలోచించాలమ్మా ఇవన్నీ పథకాలు డెవలప్మెంట్ ఇవన్నీ పక్కన పెట్టండి దోపిడీ